ఎలక్షన్ అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలంటే ఈరోజే RTV live యాప్ని మీ మొబైల్లో డౌన్లోడ్ చేసుకోండి.
Hi, hello, welcome to RTV Health. నేను మీ దీప్తి. ఈరోజు మన ముందున్నారు ప్రముఖ పంచగవ్య వైద్యరత్న గవ్యసిద్ధ డాక్టర్ ఆనంద్ కుమార్ గారు. సో వారితో మాట్లాడి తెలుసుకుందాం అసలు ఈ గురకకు సంబంధించిన సమస్యలు ఎందుకు వస్తాయి, వాటి లక్షణాలు ఎలా ఉంటాయి, అలానే పంచగవ్య ద్వారా ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ అందుబాటులో ఉన్నాయో ఈరోజు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
ఓం నమస్తే జీ, వందే గోమాతరం.
ఎలా ఉన్నారు సార్?
అద్భుతంగా అండి.
సార్, చూసుకున్నట్లయితే కొంతమందిలో చాలా ఎక్కువగా ఈ గురక సమస్య అనేది ఉంటూ ఉంటుంది. అంటే చాలా లౌడ్గా కూడా వినిపిస్తూ ఉంటుంది మనకి రాత్రిపూట. సో అసలు ఈ గురక అనేది ఎందుకు వస్తుంది అంటారు?
గురక రావడానికి ముఖ్య కారణం ఏంది అనేసి అంటే, కొంతమంది లోపల అతిగా అలసిపోయినప్పుడు గురక వస్తుంది. కొందరికి తెలియకుండానే గురక పెడతా ఉంటారు. అయితే దీనికి ముఖ్య కారణం ఏంటిది అనేసి అంటే, మనం ఎప్పుడైతే గొంతు ఉంది కదా, గొంతులో ఇక్కడ సప్తపది అనేసి ఉంటుంది. ఈ సప్తపది అంటే ఎలా ఉంటుంది అనేసి అంటే, కళ్ళు, ముక్కు, నోరు, చెవులు ఏవైతే ఉన్నాయో వాటికి కనెక్ట్ అవుతూ కిందికించి ఊపిరితిత్తులు కూడా ఉంటాయి అన్నట్టు. వీటన్నిటికీ ఒకటే ఒక దారి ఉంది. ఆ దారి అనేది ఇలా ఉంటుంది. ఈ దారి ఉన్నప్పుడు ఒకవేళ భోజనం పంపించాలనుకున్నాం అనుకోండి, ఈ దారికి ఓపెన్ అయినప్పుడు ఈ దారి మూసేస్తుంది, ఇంకో దారి నుంచి భోజనాన్ని పంపించేస్తుంది. మళ్ళీ గాలి పీలుస్తుంది అనుకోండి, మళ్ళీ ఈ దారిని మూసేస్తుంది, మళ్ళీ ఈ గాలిని పంపించడానికి మళ్ళీ పై నుంచి ఓపెన్ అవుతుంది. ఇవన్నీ చేయడానికి ఒక కొండ నాలుకే అనేసి మన నోరు తెరిస్తే ఒక చిన్న కనిపిస్తుంది చూసారా, బుజ్జిది, అది దాన్ని క్యాప్ లాగా పనిచేస్తుంది అన్నట్టు. ఎప్పుడైతే మనం పండుకుంటామో ఆ పండుకున్నప్పుడు ఈ కొండ నాలుక అనేది కొంచెం లూజ్ అయిపోయేసి ఇలా ఓపెన్ అయిపోతూ ఉంటుంది. అప్పుడు ఏమవుతుంది అనేసి అంటే, గాలి పీల్చుకున్నప్పుడు ఈ కొండ నాలుక అనేది ఇలా ఇలా కదులుతూ ఉంటుంది. కదిలినప్పుడల్లా తగులుతూ ఉంటుంది తెలియకుండానే. ఇది ఎంత వేగంగా తగులుతూ ఉంటుందో అంత వేగంగా అంత ట్రర్ర అని సౌండ్ రావడము, వివిధ రకాలుగా సౌండ్, కొన్ని రకాల వింత శబ్దాలుగా వినిపిస్తూ ఉంటాయి. ట్రాక్టర్ సౌండ్ లాగా, కొందరు కుయ్యి అని అనడం, కుక్కలాగా ములిగినట్టు.
ఓకే.
ఎందుకు? ఈ కొండ నాలుక ఏదైతున్నదో దానికి కొద్దిగా తాకుతుందా ఎక్కువ తాకుతుందా చూసుకోవాల్సి వస్తుంది. దానివల్ల ఆ యొక్క గురక అనేది మీకు వినిపిస్తుంది అన్నట్టు.
కొంతమంది చెప్తారు ఈ ముక్కుకు సంబంధించినప్పుడు సెప్టమ్ ఇలా కొంచెం వంకరగా ఉంటే దానివల్ల కూడా గురక ఎక్కువగా వస్తుందని అంటారు. సో దాని గురించి మీరేం చెప్తారు?
అయితే చాలా బాగా ప్రశ్నించారండి. ఇది ఒక కారణము. ఇలా కారణాలు చెప్పుకుంటా పోతే బహు కారణాలు ఉన్నాయి, నేను ఒప్పుకుంటాను, కాదనేసి కాదు. అయితే ఏదైతే మీరు ముక్కు గురించి చెప్పారో, చాలామందికి సైనస్ ప్రాబ్లం ఉంటుంది. సైనస్ ప్రాబ్లం అంటే యాక్చువల్లీ ఏంది, అందరూ ఏమంటారంటే ముక్కులో ఎముక పెరుగుతుంది, మాంసం పెరుగుతుంది, ఇవన్నీ మనకి చెప్పుకుంటూ వస్తున్నారు యాక్చువల్లీ. మరి ఇక్కడ ఏం జరుగుతుంది, ఎప్పుడైతే ఇవి పెరగడము కాదు అనేసి చెప్తారు. ఎందుకంటే ఇది మెత్తటి ఎముక, కార్టిలేజ్.
ఇది ఏమవుతుంది అనేసి అంటే అధికంగా ఎక్కువ కఫం లోపల నిండి ఉండడం వల్ల అక్కడున్న సరౌండింగ్ అనేది ఉబ్బుతూ ఉంటుంది. ఉబ్బినప్పుడు ఆ ముక్కు హోల్స్ అనేటివి నేరోగా అయిపోతాయి. నేరోగా అయిపోయిన తర్వాత నీకు గాలి పీల్చుకోవడానికి రాక అప్పుడు వాడు ఏం చేస్తాడంటే నోరు తెరుస్తాడు. నోరు తెరిచి నోరుతో గాలి పీల్చుకోవడం, క్లోజ్ చేయడం చేస్తాడు. అంటే ఇక్కడ మీకు చూస్తున్నది ఏంటిది, ముక్కు పనిచేస్తలేదు. అప్పుడు ఏం చేస్తుంది, నోరు పనిచేస్తుంది కాబట్టి నోరు ఓపెన్ అవుతుంది. అప్పుడు నోరు ఓపెన్ తర్వాత ఆటోమేటిక్లీ కొండనాలుక అనేది ఓపెన్ అవ్వాల్సిందే. అప్పుడు వాడు దాంతో ఈ పెదవులు కరెక్ట్గా ఒకటేసారి ఓపెన్ కావాలి, ఒకటేసారి కాదు కదా. అప్పుడు ఏం చేస్తుంది, అది ఇలా అనేది చేస్తూ ఉంటుంది అన్నట్టు. సో ఈ ప్రకారంగా చూస్తే మీకు వివిధ రకాలుగా సౌండ్లు వస్తాయి. ఇక్కడ సౌండ్లు రావడానికి కారణం ఏంటి మనం తెలుసుకుంటుంటే ఇప్పుడు అదే కదా. సౌండ్లు రావడానికి కారణం ఏంటిది అని అంటే, నోరు మూసుకున్నది అనుకోండి, లాలాజలము అది ప్రవాహము కరెక్ట్గా ఉండి ఆ లోపల వెళ్ళాల్సిన వే ఏదైతే ఉన్నదో లూబ్రికేటెడ్ అయిపోయి మనకు గాలి కిందికి మీదికి అవుతూ ఉంటుంది. అర్థమవుతుందా? అలా కింది మీదికి అయిపోయినప్పుడు ఆ గాలి అనేది మనకు సాఫీగా వెళ్తుంది. అప్పుడు మనకు సౌండ్ రాదు. ఎప్పుడైతే గాలి లోపల బయట సాఫీగా వెళ్ళకుండా అక్కడక్కడ డ్రైగా మనకు ఉన్నది అనుకోండి, అప్పుడు ఇలా సౌండ్ తగిలినట్టుగా తగిలి లోపల మనకు సౌండ్ రావడం స్టార్ట్ అవుతుంది. ఇది
సో డాక్టర్ గారు, కొంతమందికి ఈ స్లీప్ యాప్నియా అనేది అంటూ ఉంటారు, అంటే నిద్రలో ప్రాణాలు పోవడం అలా. సో ఇది ఎంతవరకు నిజమంటారు?
ఇప్పుడు ఇంతకుముందే చెప్పాను, గాలి పీల్చుకోవడం రాక ఇబ్బంది పడేసి గురక కొట్టడం ఒకటి. కొందరికి ఏమవుతుందనేసి అంటే ఊపిరి తీసుకోవడానికి పోయినప్పుడు కూడా ఊపిరి లేకపోవడం వల్ల వచ్చే ప్రాబ్లం ఇది మీకు చెప్పింది. ఇది సంగతి.
సో ఈ గురక సమస్యలకి కారణాలు ఏంటంటారు అసలు?
గురక సమస్యలకు ముఖ్య కారణాలు ఏంటిది అనేసి అంటే సమయానికి లేవాలి మార్నింగ్. అంటే ఇక్కడ మళ్ళీ నేను ప్రతిసారి మన వీడియోలలో చెప్పేది ఏంటిదంటే దినచర్య గురించి చెప్తూ ఉంటాను, లైఫ్ స్టైల్ గురించి చెప్తూ ఉంటున్నాను. మన లైఫ్ స్టైల్ లోపల హెల్దీ లైఫ్ స్టైల్ ఉండాలి. హెల్దీ లైఫ్ స్టైల్కి మేజర్ కొన్ని కారణాలు చెప్తాను. ఇలా అంటే ప్రొద్దున సమయం లోపల బ్రహ్మముహూర్తంలో లేవడము, కాలకృత్యాలు తీర్చుకోవడము, తర్వాత ప్రాణాయామము యోగా చేయడము. ప్రాణాయామము యోగా అనేసి ముఖ్యంగా ఎందుకు చెప్తున్నాను అనేసి అంటే అప్పుడు మన శ్వాస సంబంధిత ఈ యొక్క ఎక్సర్సైజెస్ మనం చేస్తాము. అప్పుడు దానికి కావాల్సినంత వే కరెక్ట్ దొరుకుతుంది, బాడీకి కావాల్సినంత ఆక్సిజన్ దొరుకుతుంది. దానివల్ల మీకు కావాల్సినంత ఆరోగ్యం వస్తుంది. అదేవిధంగా ఎప్పుడు తినాలి, ఏం తినాలి, ఎంత తినాలి. అయితే మీ శరీరము కఫతత్వమా, పిత్తతత్వమా, వాయుతత్వమా, అంటే వాతతత్వమా, ఈ మూడిట్లలో ఏ తత్వంలో ఉందో చూడాలి. ఎప్పుడైతే కఫతత్వంలో అధికంగా ఉన్నదనుకోండి, అప్పుడు కఫం పెరిగిపోయేసి మీకు ఇలా ఇబ్బందులు అవ్వడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది అన్నట్టు. ఎందుకు? ఆ కఫం లోపల బ్యాక్టీరియా చేరిపోయేసి జలుబు రావడము, చీమిడి అంటాం కదా, జలుబు రావడము, ఇదంతా జరుగుతూ ఉంటుంది. దాంతో అడ్డు ఏర్పడుతుంది అన్నట్టు. ఆ అడ్డు ఏర్పడడం వల్ల వచ్చే సమస్యలు ఇవి.
సో అసలు ఈ గురక సమస్య ఏ ఏజ్లో వాళ్ళకి ఎక్కువగా వస్తుందంటారు?
ముఖ్యంగా అయితే మనము ఏజ్తో సంబంధం లేదండి. అయినా కానీ చాలామందికి రీసెర్చ్లో చూసింది ఏంటంటే చాలా మటుకు ఆఫ్టర్ ఎంగేజ్ తర్వాత, అంటే 22, 23 ఇలా వచ్చేసిన తర్వాత అధికంగా కష్టపడ్డము, బాడీలో కావాల్సినంత లూబ్రికేషన్ లేకపోవడము, ఇదొక కారణమైతే, రెండో కారణం ఏంటిదనేసి అంటే మత్తు పదార్థాలు తీసుకోవడము, మద్యం స్వీకరించడము, తర్వాత వచ్చేసి అధికంగా చల్లటి పదార్థాలు తీసుకోవడము, తర్వాత వచ్చేసి గుట్కాలు, పాన్లు, సిగరెట్లు ఇలా తీసుకున్నప్పుడు ఏమవుతుంది అనేసి అంటే మీకు ఇక్కడ కఫతత్వం అనేది పెరుగుతుంది. కఫతత్వం పెరిగిపోయిన తర్వాత అక్కడ డ్రైనెస్ ఏర్పడుతుంది. ఇంకోటి బయట నుంచి అటాక్ చేసిన బ్యాక్టీరియా గిట్ల ఏదైతే ఉందో, వైరస్లు ఉన్నాయో అవి మీ యొక్క కఫం లోపల చేరుకుంటాయి. ఆ చేరుకున్న తర్వాత ఇన్ఫెక్షన్ అయిపోయేసి దీనిలో ఇన్ఫెక్షన్ కూర్చోవడము, అంటే ఈ స్కిన్ కింద హోల్స్ ఉంటాయి, ఈ హోల్స్లో కూర్చోవడము, ఈ సైడ్స్లో కూర్చోవడము, ఇవి అధికంగా ఎక్కువ రోజులు ఈ కఫంతోనే ఉండడం వల్ల, ముక్కును కరెక్ట్ క్లీన్ చేయకపోవడం వల్ల సైనస్గా ఏర్పడిపోతుంది. ఆ సైనస్గా ఏర్పడిపోయిన తర్వాత ఈ బ్లాకేజెస్ ఏర్పడతాయి. ఈ విధంగా చేసుకుంటా పోతే ఇలా సమస్యల్ని మనం చూసుకోవచ్చు.
సో డాక్టర్ గారు, ఈ గురక సమస్యకి అసలు పంచగవ్య ద్వారా ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ అందుబాటులో ఉన్నాయంటారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే చెప్పాలంటే ఆవు అద్భుతమైన ప్రాణి. ప్రాణి మనం ఇక తల్లి అనేసి అంటాం మనం ఇక్కడ, కాబట్టి తల్లి. ఈ తల్లి నుంచి వచ్చే పంచగవ్యాల లోపల పాలు, పెరుగు, వెన్న, నెయ్యి, గోమయము, గోమూత్రము, ఇలా పంచగవ్యాలు వస్తున్నాయి. ఈ పంచగవ్యాల లోపల ఫస్ట్ బాడీకి త్రిదోషాల నుంచి బ్యాలెన్స్ చేయడానికి గోమూత్రం తీసుకోవాలి, ఇదొకటి. తర్వాత వచ్చేసి గురక సమస్య ఎవరికైతే ఉన్నదో రెగ్యులర్గా గురువుగారు మా పాఠ్యాంశం లోపల చెప్పారు పంచగవ్య ఘృతము అనేసి. పంచగవ్య ఘృతము మేము ఏం చేస్తామంటే ధూపతాపేశ్వరి అని అంటాం. అంటే ఎట్లా ధూపం ఉంటుంది కదా, మన ఎండ, ధూప్, హిందీలో ధూప్ అంటారు. ధూప్ అంటే ఎండ. ఎండ లోపల గోమూత్రము, తర్వాత కొంచెం గోమయ రసము, తర్వాత పాలు, నెయ్యి, ఈ విధంగా తీసేసుకొని మేము ఏం చేస్తాము అనేసి అంటే ఎండలో పెడతాము. దాన్ని ఒక పరికరం ఉంటుంది, ఆ పరికరం లోపల ఎండలో పెట్టేసి 3 నెలలు దానిలో ప్రాసెస్ చేస్తాము. ఆ చేసిన ప్రాసెస్ వల్ల వచ్చే ఏదైతే ఘృతం ఉందో, నెయ్యి ఉందో, దాన్ని ముక్కులో నాజల్ డ్రాప్స్గా మేము యూజ్ చేస్తాము. ఎవరైతే గురక సమస్య ఉన్నదో వీళ్ళు రెగ్యులర్ బేస్లో రోజు రాత్రి మరియు పొద్దున, లేకపోతే పొద్దున తీసుకున్నారనుకోండి నీళ్ళు తాగకూడదు, వేడి నీళ్ళే తాగాల్సి వస్తుంది. రాత్రి మీరు పండుకునేటప్పుడు కనుక ఈ యొక్క డ్రాప్స్ని, నాజల్ డ్రాప్స్ని కంటిన్యూగా వాడిండ్రనుకోండి, ఈ గురక సమస్య అనేది పోవడానికి బాగా అవకాశం ఉంది. ఎందుకు? మీ యొక్క వేని క్యూర్ చేస్తుంది, మీ సైనస్ని క్యూర్ చేస్తుంది. ఎప్పుడైతే మీరు నాజల్ డ్రాప్స్ వేశారో అప్పుడు మీ శరీరంలో ఉన్న కఫం ఏదైతే ఉందో అది బాగా అరిగి బయట వెళ్ళిపోతూ ఉంటుంది. అయితే ఇది వేయడం వల్ల మీకు వచ్చే తుమ్ములు రావు, సర్ది బాగా తొందరగా సెట్ అయిపోతుంది, బాడీకి బలాన్ని, బుద్ధికి మేధస్సుకి బలాన్ని, ఇలా మొత్తం చూస్తే మీకు 84 రకాల రోగాలు ఓన్లీ ఈ యొక్క నాజల్ డ్రాప్స్ వేయడం వల్ల సెట్ అయిపోతుంది అన్నట్టు. దీని లోపల మీరు చూస్తే కళ్ళు, ముక్కు, నోరు, చెవులు ఇవన్నిటినీ యాక్టివేట్ చేయడానికి, బుద్ధిని యాక్టివేట్ చేయడానికి అద్భుతంగా పనిచేసే మందు ఏంటంటే పంచగవ్యలో నాజల్ డ్రాప్స్. దీన్ని ఏమంటారంటే నస్యము అనేసి అంటాము, నాసిక. దీన్ని ఏం చేయాలి? ముక్కులో రెండు రెండు డ్రాప్స్, అంటే తల లేపి పండుకున్నప్పుడు తల ఇలా లేపి 2 2 డ్రాప్స్ దీంట్లో వేసి ఒక లాగు లాగేసి నార్మల్గా ఉండాలి. బొడ్డు లోపల 2 డ్రాప్స్ వేసేసుకోవాలి. అయితే ఈ డ్రాప్స్ వేసిన లాభం ఇంకెక్కువ ఎక్కువ వస్తుంది అనేసి అంటే దీని లోపల నాభి చికిత్స అనేసి ఒకటి ఉంటుంది. నాభి చికిత్స చేయడం వల్ల ఏమవుతుందంటే బాడీ అనేది బ్యాలెన్స్ అవుతుంది. అంటే బాడీ ఇలా టీ షేప్లో ఉన్నదనుకోండి, క్రాస్ టీ అయిపోతుంది. దీన్ని మనం సరైన స్థితికి తీసుకొచ్చి కేంద్రకాన్ని కూర్చోపెట్టాలి. కేంద్రకం కూర్చున్న తర్వాత ఆటోమేటిక్లీ శరీర స్థానము కరెక్ట్ స్థానానికి మారిపోతుంది. అంటే మనకు తెలియకుండానే బాడీ పార్ట్స్ కదిలిపోయినాయి. ఆ లొకేషన్ చేంజ్ అయిపోవడం వల్ల ఇక్కడ ఏమవుతుంది, ఆ స్థితి అనేది స్టేట్ ఉండదు కాబట్టి స్టేట్గా మార్చేస్తాం మనం ఇన్నర్ లెవెల్లో నుంచి. అప్పుడు ఈ నాజల్ డ్రాప్స్ అనేది అద్భుతంగా పనిచేసి ఈ గురక సమస్య నుంచి మీరు బయటపడతారు 100%.
ఓకే, thank you doctor గారు, thank you so much.
ఓం నమస్తే జీ, వందే గోమాతరం.
సో చూశారు కదండి, ఈ గురక సమస్యకి పంచగవ్య ద్వారా ఎలాంటి ఆప్షన్ ఉందో మనకి డాక్టర్ గారు చక్కగా తెలియజేశారు. ఇది ఇవాల్టి మన ఎపిసోడ్. మళ్ళీ మరో ఎపిసోడ్తో మీ ముందుంటాం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.